మంగళగిరి బాపూజీ విద్యాలయం నందు త్రిదండి చిన్నజీయర్ స్వామివారి ప్రత్యక్ష పర్యవేక్షణలో అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ధనుర్మాస మహోత్సవాల్లో ఆదివారం పద్నాలుగవ రోజున పద్నాలుగవ పాసురాన్ని శ్రీ స్వామివారు వివరించారు. అనంతరం గోదా అమ్మవారికి అష్టోత్తరం, తీర్థప్రసాద గోష్ఠి, మంగళ శాసనంతో ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఈరోజు గుంటూరు, విజయనగరం, విజయవాడ ప్రాంతాల నుంచి సుమారు ఐదు వందల మంది భక్తులు గోదా అమ్మవారికి సారెను సమర్పించారు. తదుపరి చిన్నజీయర్ స్వామివారు సారెను సమర్పించిన వారికి మంగళ శాసనం అందించారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు, భజనలు, కూచిపూడి నృత్యాలతో అంగరంగ వైభవంగా ఈరోజు కార్యక్రమం ముగిసింది. బాపూజీ విద్యాలయ ప్రాంగణంలో మంగళాద్రి పానకాల లక్ష్మీనరసింహస్వామి వారి దివ్యాశీస్సులతో త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో జరుగుతున్న ధనుర్మాస వ్రత మహోత్సవాల నిర్వహణ బాధ్యతను Yadukula Tilakaratna Y T R trust chairman, Bapuji educational academy chairman Errakula Tulasiram, high court న్యాయవాది ఎర్రాకుల నాగార్జున బాబు, జీయర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ నిర్వాహకులు పురాణం వెంకటాచార్యులు, రఘునాథాచార్యులు, కూర్మానాథాచార్యులు, వికాస తరంగిణి ప్రతినిధులు నిర్వర్తిస్తున్నారు.
నారాయణ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో జరుగుతున్న ఈ ధనుర్మాస మహోత్సవానికి విచ్చేసిన భగవద్ బంధువులందరికీ ఆహ్వానం పలుకుతా ఉన్నాం. మరి ఈరోజు పద్నాలుగవ తీర్థ పాసుర గోష్ఠి మరియు అమ్మవారికి సారి సమర్పణ, దీక్షా విరమణకు, శ్రీకృష్ణ దీక్షా విరమణకు ఇచ్చేసిన భక్తులకు ప్రత్యేకంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం ధనుర్మాస నిర్వాహక కమిటీ తరపున. ఈరోజు మన మంగళగిరిలో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి యొక్క ప్రత్యేకమైన అనుగ్రహంతో శ్రీ మంగళాద్రి లక్ష్మీ నరసింహస్వామి దివ్య ఆశీస్సులతో జరుగుతున్న ఈ సారె సమర్పణకు మీరు వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన భగవద్ బంధువులందరికీ కూడా మేము ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతూ ఈరోజు ఇక్కడ పద్నాలుగు పద్నాలుగో రోజు పదమూడు రోజులుగా రోజుకి ఐదు వందల మంది పైచీలుగా మరి అమ్మవారికి సార సమర్పించడానికి మీరు ప్రత్యేకంగా భక్తి శ్రద్ధలతోటి మరి ఇక్కడికి రావటం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. మరి స్వామివారు కూడా మీ అందరి యొక్క రాకకు వారు తీర్థ గోష్ఠిని మరి పాసుర ప్రవచనాన్ని మార్నింగ్కే ఉదయానికే మార్చి మీ అందరికీ ప్రత్యేకమైన అనుగ్రహం కలగాలి. ఆ గోదాదేవి ఆచరించిన ధనుర్మాస వ్రతాన్ని మనందరి స్వామివారు ఆచరిస్తూ మనందరికీ దాని ఆ వ్రతం యొక్క ఫలాన్ని అందజేయాలనే ఉద్దేశంతో స్వామివారు మరి ఈ కార్యక్రమాన్ని మనకి అనుగ్రహించారు. శ్రీకృష్ణ దీక్షను ముప్పై రోజులుగా అందరూ వివిధ ప్రాంతాల్లో వివిధ తేదీల్లో ఆచరించి ముప్పై రోజులకు విరమణకు ఇక్కడికి రావటం జరుగుతోంది. మీ అందరికీ మరి ఆ స్వామి యొక్క అనుగ్రహం కలగాలని మరి ఈ కార్యక్రమాన్ని మన స్వామివారు వినో నవీన్ స్వామివారు వారి బృందం ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొక్కసారి జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి మహారాజ్ కి జై, శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి మహారాజ్ కి జై, శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి మహారాజ్ కి.
వ్రతంలో ఎంతోమంది ఎక్కడెక్కడి నుంచో వివిధ బృందాలుగా అమ్మవారికి సారెని సమర్పించడానికి ఇక్కడికి తరలి వస్తున్నారు. మీరు తెచ్చేటువంటి ద్రవ్యాలని మంత్రమంగా మంత్రమయంగా అమ్మవారికి ఒక్కొక్క మంత్రాన్ని చెబుతూ సారని సమర్పించుకుంటున్నాం. దానికంటే ముందుగా సంకల్పాన్ని చెప్పుకుంటున్నాం. ఏంటిదండి అంటే ఈ సంకల్పం? ఏదో మీరందరూ తీసుకొని వచ్చారు, తీసుకొని వచ్చి అక్కడ దాకిచ్చి పెట్టడమేనా అండి? కాదు. అంటే మనం చేసేటువంటి కార్యక్రమం ద్వారా, మనం చేసేటువంటి పని ద్వారా మనము బాగుండాలి, మన చుట్టుపక్కల వారందరూ కూడా బాగుండాలి అనేటువంటిదే ఈ యొక్క ధనుర్మాస వ్రత సారాంశము. అమ్మవారు కూడా తనొక్కతే శ్రీకృష్ణుడి యొక్క ప్రేమను, అనుభవాన్ని పొందడమే కాక అందరినీ కలుపుకొని స్వామి దగ్గరికి చేర్చి స్వామి యొక్క అనుగ్రహాన్ని అందజేసింది. అదేవిధంగా ఇప్పుడు మీరందరూ కూడా ఆ స్వామివారి అమ్మవారి అనుగ్రహాన్ని ఆచార్యుల సమక్షంలో పొందడానికి ఇక్కడికి తరలి వచ్చారు.
ఇప్పుడు మీ అందరితో కూడా ఆచమనాన్ని, సంకల్పాన్ని చేపిస్తారు. ఇక్కడ చెప్పేటువంటి యొక్క మంత్రాలని చెబుతూ ఉండేటువంటి సమయంలో వేరే వేరే ఆలోచనలన్నీ కూడా దూరం పెట్టి, వేరే వేరే మాటలను దూరం పెట్టి, మన అహంకార మమకారాలన్నింటినీ కూడా దూరం పెట్టి చక్కగా స్వామిని సేవిస్తూ, స్వామి రూపాన్ని మనసులో తలుస్తూ, స్వామి నామాన్నే చెబుతూ చక్కగా కార్యక్రమంలో పాల్గొందాం. జై శ్రీమన్నారాయణ. ముందుగా ఆచమనాన్ని చేస్తున్నట్టుగా భావిద్దాం. మంత్రాన్ని చెప్పండి. ఓం ఆచమ్య ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ నమః. కేశవాది పన్నెండు నామాలతో పన్నెండు స్థానాలలో దేహశుద్ధిని చేసుకుందాం. ఎక్కడెక్కడి నుంచో వచ్చాం కదా అని మన భగవంతుడికి ఒక ద్రవ్యాన్ని సమర్పించాలి అంటే మనం శుద్ధి చేసుకోవాలి.
కంచాకు బాగా దొరుకుతాయండి. రెండు చేసాం, పొద్దున బాలపాకం పెట్టి అది అయిపోయింది.
జై శ్రీమన్నారాయణ. మరి గత పదిహేను రోజులుగా మన ధనుర్మాస మహోత్సవం సందర్భంగా శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో జరుగుతున్న ధనుర్మాస మహోత్సవానికి ఎంతోమంది భక్తులు వివిధ ప్రాంతాల నుంచి రావటం జరుగుతూ ఉంది. మరి తదియారాధన మండపం అంటే ఇది భోజనశాల. ఈ భోజనశాలలో రోజుకి ఐదు వేల మంది పైగా భక్తులు హాజరై స్వామివారి యొక్క ప్రసాదం, తీర్థ ప్రసాదాలను, అదేవిధంగా ఇక్కడ భోజన ప్రసాదాన్ని పొందుతూ ఉన్నారు, స్వీకరిస్తూ ఉన్నారు. చాలా సంతోషం. ఎంతోమంది భక్తులు వివిధ ప్రాంతాల నుంచి ఆయా రోజుల్లో వారు కేటాయించిన దినాల్లో ఒక క్రమ పద్ధతిలో ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కలగనీయకుండా భక్తులందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. మరి స్వామివారి ప్రత్యక్ష పర్యవేక్షణలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఆంధ్ర, తమిళనాడు, మరి తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా ఎంతోమంది భక్తులు ఇక్కడికి రావటం జరుగుతూ ఉంది. ప్రసాద కైంకర్యం ఎక్కడా ఇబ్బంది లేకుండా ఉదయం బాలభోగం, మధ్యాహ్నం భోజన ప్రసాదం, సాయంత్రం భోజన ప్రసాదం, మూడు పూట్ల మరి స్వామివారి కార్యక్రమానికి చేసే భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా రుచికరమైన శుచికరమైన భగవంతుడికి ఆఫర్ చేసిన ప్రసాదాన్ని వితరణ చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో ఎంతోమంది భక్తులు పాల్గొంటున్నారు. వారందరికీ కూడా తెలియజేస్తున్నా, ఇంకా రావాల్సిన భక్తులు స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఇంకా తెలియజేసి మీడియా వారికి కూడా ప్రత్యేకంగా mangalagiri times వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వారు బాగా ప్రతి విషయాన్ని సారి సమర్పణ, అదేవిధంగా ఈ తది ఆరాధన, పూజ, స్వామివారి ప్రవచన కార్యక్రమాలను తేదీల వారీగా రోజు మాకు ఒక ప్రత్యేక కాలంను సమర్పించి ఈ ఏర్పాట్ల గురించి ప్రచారం చేస్తున్న mangalagiri times వారికి, మా మిత్రులు సన్నిహితులు అవారు శ్రీనివాస్ గారికి, సీనియర్ జర్నలిస్టు వారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.